హలో బ్యూటిఫుల్ పీపుల్, చూడండి ఫ్రెండ్స్, అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ అష్టైశ్వర్యాలతో సకల సంపాదన కలిగి కలకాలం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తెలంగాణలో అయితే పిండి వంటలు, అదేవిధంగా ఆంధ్రాలో అయితే కోడి పందాలు, బసవన్న నాట్యాలు, ఇలా పండుగను ఎంజాయ్ చేస్తూ జరుపుకుంటాము. అదేవిధంగా మా ఇంట్లో అయితే ఇలా నోముకున్నారండి. మన తెలంగాణలో అయితే కొంతమంది ఇలా నోముకుంటారండి. ఇలాంటి నోములు ఎందుకు నోముకుంటారు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా చక్కగా పూలు అన్నీ పెట్టి, కుంకుమ పసుపు అన్నీ పెట్టి నోముకొని వీటిని ఏంటంటే ఆడవాళ్ళకు పంచుతూ ఉంటారండి. దేని గురించి అనేది నాకైతే పూర్తిగా ఐడియా లేదండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ sankranthiki చిన్నపిల్లలకు మన ఈ రేగుపళ్ళతో స్నానాలు పోస్తారు. అది ఎందుకు అనేది కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నోముకుంటారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది నాకు తెలుసుకోవాలన్న చిన్న క్యూరియాసిటీ తోటి అడుగుతున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్, మీ ఏరియాలో కూడా పండుగను ఏ విధంగా జరుపుకుంటారు, ఏ ఏ స్టేట్ వాళ్ళు ఏ ఏ విధంగా జరుపుకుంటారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు పండుగని ఇలా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం దేవుని ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకు మనం ఇలా మనం ప్రార్థన చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం పెట్టారు. అదేవిధంగా గణపతి ఫోటో, అదేవిధంగా ఈ నువ్వుల పొడి, తర్వాత పూలు, పండ్లు, పలహారాలు అన్ని రకాలుగా పెట్టి దేవునికి మొక్కి ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు ఇలా పూజ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, thank you friends. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం please subscribe to my channel Ajju Electrotechs and all types of vlogs. Please subscribe friends, please share.